వరకు చూసాం. దాదాపు యాభై రెండు అడుగుల భారీ గణనాథుడిని అక్కడ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఆ గణనాథుడి విగ్రహాన్ని ఉన్న చోటనే నిమజ్జనం చేస్తున్నారు ప్రస్తుత నిర్వాహకులు. అక్కడ నుంచి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సారంగపాణి అందిస్తారు. సారంగపాణి, నిమజ్జనం ఉన్న చోటనే చేస్తున్నారు, సో ఎక్కడి వరకు వచ్చింది నిమజ్జనం?
అంటారు. అంటే బావి మీద గణపతిని తయారు చేస్తారు. గణేష్ కుమార్ జనతా మండలికి సంబంధించిన ఈ ఉత్సవ మండలి ప్రతి ఏటా ఎన్ని సంవత్సరాలకు ఒక అడుగు చొప్పున పెంచుతుంటుంది. ఈ సంవత్సరం యాభై రెండు ఏళ్ళు కాబట్టి యాభై రెండు ఏళ్ళుగా యాభై రెండు అడుగుల విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఇక్కడే తయారు చేశారు. ఈ తర్వాతనే ఇప్పుడు నిమజ్జనం కాసేపటి క్రితమే ప్రారంభమైంది. ఒక ప్రత్యేకమైన ఏర్పాటు చేసిన మోటార్ ద్వారా నీళ్లు పైనుంచి కిందకు జాలువారుతుంటాయి. దాని ద్వారానే ఈ వినాయకుడు గణేశుడి నిమజ్జన కార్యక్రమం అనేది ప్రారంభమైంది. ఇప్పుడు ప్రారంభమైన.
ప్రారంభమైంది. ఇప్పుడు ప్రారంభమైన నిమజ్జనం రేపు ఉదయం వరకు సాగే అవకాశం ఉంటుంది. యాభై రెండు అడుగులంటే రాష్ట్రంలోనే రెండవ అతిపెద్ద గణనాయకుడిగా ఇక్కడ నిర్వాహక మండలి అయితే చెప్తుంది. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు నిమజ్జన కార్యక్రమం అయితే కొనసాగుతుంది. దీనికి సంబంధించి నిర్వాహకులు మనకు అందుబాటులో ఉన్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. పరమేశ్వర్ ఉన్నారు. సార్ చెప్పండి, ఏంటి ఎన్ని ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు, ఎన్ని గంటలు పడుతుంది ఇది?
ఈ యాభై మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నా. ఈ ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి పెద్ద వినాయకులు చేస్తు చేయడం జరుగుతున్నది. కుమార్ జనతా గణేష్ మండల్ ప్రతి ప్రతి ఇండియాలో ఎన్ని మందిర్లు ఉన్నాయో అన్ని మందిర్లు చేసిన తర్వాత ఈ పెద్ద వినాయకులు చేయడం జరుగుతున్నది. ఇది ఇరవై నాలుగు గంటలు లేకుంటే ఒక రోజు ఇంకా ఏ కరగకపోతే ఇంకొక రోజు పెంచడం జరుగుతుంది.
అంటే ఈ బోరు ఎక్కడి నుంచి ఉంటుంది, వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది, కింద ఏమన్నా బావి ఉంటుంది?
ఇది దీని కింద బావి ఉన్నది. ఇది ఈ వినాయకునే బావి మీద గణపతి అని అంటారు. ఈ వినాయకునే బావి మీద గణపతి అని అంటారు. కింద బావి ఉన్నది. బావి బావిలో టెన్ హెచ్పి రెండు మోటార్లు పెట్టి పంపింగ్ చేయడం జరుగుతున్నది.
ముఖ్యంగా ఎన్ని రోజుల సమయం పట్టింది గణేశుడు తయారీ కోసం?
ఈ గణేశుడు చేయడానికి అరవై రోజులు పట్టింది. కళాకారుడు కూడా ఇక్కడనే ఉన్నాడు, ఊరే గణేషు.
ఓకే, ప్రస్తుతం కళాకారుడితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఏంటి అంటే ఇందులో ఏమేమి ఉంది, ఎన్ని గంటల సమయం పట్టే అవకాశం నిమజ్జనం అయితే?
నిమజ్జ నిమజ్జనానికి దగ్గర దగ్గర ఇరవై నాలుగు గంటలు కూడా కావచ్చు. ఇందులో ఉండేది మొత్తము ఏమంటే అరగడ్డి అండ్ మన్ను, కట్టెలు, పీపర్సే.
అంటే మామూలుగా మట్టి గణపతి ఒక విధంగా చెప్పాలి.
డెబ్బై నుంచి ఎనభై శాతం అయితే మట్టిదే. అక్కడక్కడ ఎక్కడనైతే ప్యాచెస్ అంటే జాయింటింగ్ ఉంటుందో అక్కడక్కడ మేము పిఓపి వాడినాము.
ప్రస్తుతం అయితే ఇది నిర్వాహకులు అదేవిధంగా తయారు చేసిన వాళ్ళు చెప్తున్నారు ఇరవై నాలుగు గంటల సమయం పడుతుందని చెప్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ఆ హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో అక్కడ ఏదైతే గణేష్ నిమజ్జనానికి సంబంధించిన ప్రత్యేక పూజలు చేసిన తర్వాత నిమజ్జన కార్యక్రమం అనేది ప్రారంభమైంది. ఆ తర్వాత ఇక్కడ బడా గణపతి ద్వారా స్థానిక ఎమ్మెల్యే వచ్చి ఇక్కడ పూజలు నిర్వహించిన తర్వాత గణేష్ మండలి ఆ నిమజ్జన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. కింద ఒక పెద్ద బావి ఉంటుంది, అందులో మోటార్ సైతం ఏర్పాటు చేశారు. దాని ద్వారా పైన ఆ పైపు ఏర్పాటు చేయగా పైనుంచి ఆ నీటి బిందువులు పడుతుండగా వినాయక నిమజ్జన కార్యక్రమం అనేది కొనసాగుతున్న దృశ్యాలను మనం ప్రస్తుతం NTV ఎక్స్క్లూజివ్ దృశ్యాలను చూడొచ్చు. ముఖ్యంగా ఇరవై నాలుగు గంటల పాటు జరిగే అవకాశం ఉంటుంది కనుక ఇరవై నాలుగు గంటలు తర్వాత ఒకవేళ మళ్ళీ మిగిలి ఉంటే మళ్ళీ ఇంకా మరింత సమయాన్ని సైతం కొనసాగిస్తూ ఆ నిమజ్జన కార్యక్రమం కొనసాగుతుందని ఇక్కడున్న వాళ్ళు చెప్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని వినాయక నిమజ్జన కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. కాసేపటి క్రితమే ఈ బడా గణేశుడి వినాయక నిమజ్జనం ప్రారంభమైన నేపథ్యంలో జిల్లాలోని పదిహేడు వందల విగ్రహాలకు సంబంధించి ప్రతిష్ఠించగా కొన్ని విగ్రహాలు ఇప్పటికే నిమజ్జనం కాగా పెనుగంగలో ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు. అటు పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేసిన పరిస్థితి, ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా జిల్లా యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేసింది. బడా గణేష్ దగ్గరికి ఆ నిమజ్జన కార్యక్రమాన్ని వీక్షించేందుకు తండోపతండాలుగా భక్తులు తరలి వస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. నళిని.